కార్తీక మాసం శివనామస్మరణతో ఓలలాడిన మన అందరిలోని ఆధ్యాత్మిక భావాలను మరోసారి తట్టిలేపేందుకు dhanurmasam వస్తుంది. కార్తీక మాసం పరమేశ్వరునికి ఇష్టమైన మాసం కాగా dhanurmasam శ్రీ మహావిష్ణువును కొలిచి తరించే మాసం. సూర్యుడు ధనురాశిలోకి ప్రవేశించే శుభముహూర్తమే ధనుర్మాస ఆరంభం. dhanurmasam శ్రీ మహావిష్ణువు ఆరాధనకు అత్యంత విశేషమైన మాసం. అన్ని పండుగలు మనం చాంద్రమానం ప్రకారం చేసుకున్న ధనుర్మాసాన్ని మాత్రం సౌరమాన ప్రకారం జరుపుకుంటాము. dhanurmasam అనగానే గుర్తుకు వచ్చేది tiruppavai, ఆండాల్ అమ్మవారు, రంగవల్లులు, గొబ్బెమ్మలు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే వరకు dhanurmasam కొనసాగుతుంది. అంటే భోగి వరకు కూడా dhanurmasam కొనసాగుతుంది. గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో ధనుర్మాసమంతా విష్ణు వ్రతం చేపట్టి స్వామిని కీర్తించింది. ధనుస్సంక్రమణం రోజు స్నానాలు, పూజలు, జపాలు చేయటం చాలా మంచిది. ఈ ధనుర్మాసంలో ఉభయ సంధ్యలలో ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయటం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది, దరిద్రం దూరమవుతుంది. ఈ మాసంలో ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో tiruppavai పారాయణం చేయటం విశేషమైనది. సాక్షాత్తు భూదేవి అవతారమూర్తి అయిన ఆండాల్ రచించిన దివ్య ప్రబంధమే tiruppavai. ద్రవిడ భాషలో తిరు అంటే పవిత్రమైన అని అర్థం. పావై అనగానే వ్రతం లేదా ప్రబంధం అని అర్థం. వేదాల ఉపనిషత్తుల సారమే tiruppavai. tiruppavai అనేది మహావిష్ణు పాద పద్మాలను అందుకోవటానికి ఎంతో సులభమైన మార్గం. ఈ dhanurmasam యొక్క పూజలో విశేషమైనది ఏమిటి అంటే సూర్యోదయానికి ముందుగానే పూజ, నైవేద్యం, tiruppavai పారాయణం, అదేవిధంగా విష్ణుమూర్తిని స్తుతించే కీర్తనలు పాడటం వంటివి చేయాలి. బాలభోగానికి అన్నప్రసాదాలు చేయటం విశేషమైనది. పొంగలి, పోప్పొంగలి, పులగం, పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి వంటి అన్నప్రసాదాలను బాలభోగం కింద నివేదిస్తారు. ఇందులో ముఖ్యమైనది ఏమిటి అంటే సూర్యోదయానికి ముందుగానే దీపారాధన, నైవేద్యం మొదలైనవి పెట్టాలి. tiruppavai పారాయణ చేయాలి. 30 శ్లోకాలున్న తిరుప్పావైలో రోజుకొక శ్లోకం చొప్పున నెల రోజులు చదవాలి. ఓపిక ఉన్నవారు 30 శ్లోకాలను కూడా ప్రతిరోజు చదువుకోవచ్చు. పెళ్లి కాని వారు ఈ వ్రతాన్ని ఆచరించడం వలన వివాహం జరిగి చక్కని భర్త లభిస్తాడు. ధనుర్మాస వ్రతం చేయటం వలన ఇహలోక సుఖాలు, పరలోక మోక్షం పొందుతారు. ఆత్మ పరమాత్మను చేరటానికి ఉపకరించేదే dhanurmasa వ్రతం.
గోదాదేవి రచించిన tiruppavai చివరి పాసురంలో సూచించిన విధంగా ఈ tiruppavai పారాయణ చేసిన వారికి, tiruppavai గాన శ్రవణం చేసిన వారికి ఆయురారోగ్య అష్ట ఐశ్వర్య ముక్తిప్రదం కలుగుతుంది. ఈ మాసంలో వేకువనే చేసే పూజలో ప్రసాదంగా పులగం, పొంగలి, దద్యోజనం వంటివి సమర్పించడంలో కూడా ఒక అంతరార్థం ఉంది. చలికాలంలో కడుపులో జఠరాగ్ని పెరిగి తద్వారా ఆకలి పెరుగుతుంది. జఠరాగ్ని సాత్వికాహారం తీసుకోవటం వలన చల్లపడుతుంది. పాలు, పెరుగు, పెసరపప్పులలో చలవ చేసే గుణం ఉన్నందువలన ప్రసాదంగా వాటిని వినియోగించటం జరుగుతుంది. వివాహం కాని స్త్రీలు tiruppavai పారాయణం చేయటం వలన చక్కని వివాహం జరిగి మంచి భర్త లభిస్తాడు. విష్ణుచిత్తుని కుమార్తె అయిన గోదాదేవి మానవ మాతృల్ని కాక శ్రీరంగనాథునే వివాహం చేసుకుంటానని దీక్ష పూనుతుంది. ఆ కారణంగా ఆమె ధనుర్మాసంలో వేకువనే లేచి నిత్యం విష్ణు పూజ చేస్తూ తనకి కలిగిన అనుభవాన్ని, భావాన్ని ఒక పద్యం అనగా పాసురం రూపంలో రచించేది. అలా 30 పాసురాలను ఆ మాసంలో రచించి వాటిని విష్ణువుకు అంకితం చేసింది గోదాదేవి. వెంటనే శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఆమెను శ్రీరంగం రమ్మని చెప్పగా ఆమె కోరికపై ఆమె తండ్రి గోదాదేవిని తీసుకుని శ్రీరంగం చేరి రంగనాథస్వామితో వివాహం జరిపిస్తాడు. వివాహం జరిగినంతనే గోదాదేవి రంగనాథుని పాదాల చెంత మోకరిల్లి స్వామిలో కైంకర్యం అయిపోయింది. ఈ విధంగా ధనుర్మాస వ్రతాన్ని అందరూ ఆచరించి చక్కని సత్ఫలితాలను పొందుతారని ఆశిస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you.